महाश्रीग्रब भयो नमः अरि ओम महां अघोरे भयो तघोरे तो भयो घोरा घोरा तेरे प्याह नमस्ते अस्तुर्धारुपे प्याह सर्वम् परमेश्वरार परमस्तो अंधरे घोड़ा వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర ప్రకారంగా వివరించడం జరుగుతుంది ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది ఏ రాశివారు ఏ దేవతారాధన చేయాలి ఏ పుష్పాలతో పూజ చేయాలి ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్ని కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా పోబడి జగజ్జని అంబగడాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛుల్లు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాం ఇది ఎంత కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం మరి మీనరాశి మీనరాశి వారికి జూన్ పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి కూడా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఈ మేనరాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థులు కానీ విదేశం వెళ్ళాలనుకున్న వారు కానీ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీరు ప్రతినిత్యము ఓం హ్రీం హై దేవ్యై నమ అని చెప్పుకోవడం చాలా మంచిది అంతేకాకుండా మేనరాశిలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ప్రతినిత్యము అమ్మవారి ధ్యానం చేయండి వివాహం కానివారు సంతానికులు అదేవిధంగా ఎప్పటి నుంచో కూడా సంతానానికి ఆటంకం కలుగుతున్నవారు జూన్ నెలలో మంచి అవకాశాలు ఏర్పడుతున్నాయి కావున ఓం హైం శ్రీం మహా దేవీ నమహ అనేటువంటి మహామంత లక్ష్యాన్ని చెప్పుకోవాలి అంతేకాకుండా ఎవరైతే రియల్ ఎస్టేట్ కానీ భూ సంబంధితమైనటువంటి వ్యవస్థలు అడుగుతుంటారో వీరు వం మహాదేవి నమహ అని చెప్పుకోవడం చాలా మంచిది మేనంలో జూన్ నెలలో వారు ఎవరైనా సరే తమ యొక్క కోరికను ఉన్నతమైన స్థాయిలోకి ఏర్పరచుకోవాలి అంటే కనుక మల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో మర్రి యందు లేదా వ్యాపచుట్టూ మొదటి నందు శ్రీ మహా దేవాది వందితే నమోన్నమ అనేటువంటి విషయాన్ని ప్రతినిత్యము రాయడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు ఏర్పడతాయి మేనరాశిలో ఉన్నటువంటి వారు ప్రతిరోజు కూడాను నమో నమోన్నమ అనుకోవడం మంచి ఫలితాలు ఏర్పడతాయి అంతేకాకుండా మేనరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉద్యోగ విదేశ యాగం అనుకుంటున్నారో వీరు హం హంసవాహిని వాహిని అని చెప్పుకోవడం మంచి ఫలితాన్ని ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ మేనరాశి వారు చాలా జాగ్రత్తగా తమ యొక్క ఆలోచన ఎవ్వరికీ చెప్పకుండా కేవలము మీకు పరమశివుడికి మధ్య జరిగేటువంటి విపత్తుగా భావించుకోండి అంతా కూడా ఈశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు శ్రీ రుద్రాయ దేవాయ నమో నమ అనేటువంటి విషయాన్ని చర్చిస్తూ ఉండడం చాలా మంచిది అంతేకాకుండా మీనరాశి వారు ఉన్నతమైన స్థితిగతులు పొందాలి అంటే ఈ అమ్మవారి పఠనంతో పాటుగా ఒక నిమ్మకాయని తీసుకుని ఓం శ్రీం హైం హ్రూం దేవాయి నమః అనేటువంటి విషయాన్ని చర్చించుకోవడం వల్ల తమ యొక్క మనోవాంఛన తీరుతూ ఉన్నతమైన స్థితిగతులు ఈ మీనరాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా మీనరాశి వారు తమ యొక్క ఏ మార్పు అయితే కోరుకున్నా అది జూలైలో వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ జూన్ అంతా కూడా ఎదురు చూడటం చాలా పరిభాటమైన ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడటము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలని దూరంగా పెట్టుకుంటూ అవకాశాన్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతీ నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అంతుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీరు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పుబట్టుకోవద్దు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితులన్నీ పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నతమైన స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వర